నాయి బ్రాహ్మణులకు న్యాయం చేసింది సీఎం చంద్రబాబు నాయుడు మాత్రమేనని నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ రుద్రపాటి సదాశివం అన్నారు. దేవాలయాల కేశఖండనశాలలో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులకు చెల్లించే మొత్తాన్ని ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచుతూ ప్రభుత్వం జీవో జారీ చేయడంతో నాయి బ్రాహ్మణులు సంతోషం వ్యక్తం చేశారు. దుర్గగుడి కేశఖండనశాల వద్ద శుక్రవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ రుద్రపాటి సదాశివం, గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి, నాయి బ్రాహ్మణ ప్రతినిధులు నూకరాజు, ఆంధ్రప్రదేశ్ దేవాలయాల నాయి బ్రాహ్మణుల సంక్షేమ సంఘం అధ్యక్షులు జిడుగు అశోక్ కుమార్, ఉప్పుడి రాము చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేశఖండనశాలలో చెల్లించే మొత్తాన్ని పెంచడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. యువగళం పాదయాత్ర సమయంలో నారా లోకేష్ నాయి బ్రాహ్మణులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని వారు కొనియాడారు. చంద్రబాబు నాయుడు హయాంలోనే నాయి బ్రాహ్మణులకు మేలు జరుగుతుందని తెలిపారు. కేశఖండనశాలలో క్షురకర్మ నిర్వహించే సమయంలో నాయి బ్రాహ్మణులు అంటువ్యాధుల బారిన పడుతున్నారని, వారి ఆరోగ్య సంరక్షణకు కేశఖండన ద్వారా సమకూర్చిన ఆదాయంలో పది శాతాన్ని నిధిగా కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు లంకా రత్నారావు, మద్దిరాల గంగాధర్, నిడమనూరి రమేష్, నాయి బ్రాహ్మణ రాష్ట్ర సీనియర్ నాయకులు దాలిపర్తి ధనవంత్రి మరియు దుర్గగుడి కేశఖండనశాల సంఘ నాయకులు ఇంటూరి శ్రీనివాసరావు, వేల్పూరి శ్రీనివాసరావు, పమ్మి నరేష్, పమ్మి నాగేశ్వరరావు, పిఠాపురపు ఉమామహేశ్వరరావు, భట్టిప్రోలు అమర్నాథ్, మరుగంటి రవి, పమ్మి అప్పారావు తదితరులు ఈ పాలాభిషేకం చేసిన వారిలో ఉన్నారు.
నా పేరు Rudrakoti Sadasivam, Andhra Pradesh Nayi Brahmana welfare and development corporation chairman, అలా అలాగే విజయవాడ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ సురవరపు నాగరాజు గారు, అదేవిధంగా రాష్ట్ర డైరెక్టర్ రత్నాకర్ రావు గారు, అదేవిధంగా గౌడ్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గౌరవనీయులు వీరంకి గురుమూర్తన్న గారు, అదేవిధంగా అశోక్ గారు, ఇంకా ఉమామహేశ్వరరావు గారు, మన బ్రహ్మయ్య గారు, బ్రహ్మయ్య సార్ గారు, ఇంకా ఉప్పుడు రాము గారు, ఇక్కడున్న విజయవాడ కనకదుర్గమ్మ నాయి బ్రాహ్మణ కేశఖండనశాల సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నాయి బ్రాహ్మణులకు ఈరోజు ఒక పండుగ. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏర్పడి పది నెలలు అవుతోంది. ఈ పది నెలల కాలంలో అనేక ప్రయా ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాల కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దాంట్లో ముఖ్యంగా మీరు ఒకసారి చూసినట్లయితే దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణ సోదరులందరికీ కూడా ఈ రోజు ఫార్టీ ఫోర్ సిక్స్ ఏ కింద ఎండోమెంట్ దేవాలయాలు పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇరవై వేలు ఉన్న రూపాయలని ఇరవై ఐదు వేల రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ప్రతి దేవాలయాల పాలక మండలిలో కూడా ఈ రోజు నాయి బ్రాహ్మణ సోదరులకు అవకాశం కల్పిస్తామని మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆదరణ పథకం ఏవైతే చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆదరణ పథకం కింద ఆదరణ త్రీ కింద ఈ రోజు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ముఖ్యంగా బ్రాహ్మణులు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే నాయి బ్రాహ్మణులు. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణులకు ఏదైనా చేసేదానికి ఆయన చిత్తశుద్ధితో ఉంటారు. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ జీవో రావడం, ఈ రోజు కేసు కండలశాలలో పనిచేసే నాయి బ్రాహ్మణులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే బీజేపీ అందరికీ కలిపి ఈ రోజు అందరూ కూడా పాలాభిషేకం, నాయ బ్రాహ్మణ సోదరులు అందరూ కలిసి ఈ రోజు పాలాభిషేకం కలిసి నారా చంద్రబాబు నాయకత్వాన్ని ఈ రోజు బలపరుస్తాను. మీరు ఒక్కసారి చూసినట్లయితే ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ కూడా ఈ రోజు వన్ బై వన్ నెరవేర్చి వస్తున్నారు. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ని ఈ రోజు నాలుగు వేల రూపాయలు చేసినారు. అదే పేద మహిళలకు మూడు సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా ఈ రోజు ఇరవై వేలు ఉంటే ఇరవై ఐదు వేల రూపాయలు జీతాన్ని ఈ రోజు ఇరవై వేలు ఉంటే ఇరవై ఐదు వేల రూపాయల జీతాన్ని ఈ రోజు పెంచారు. ఆదరణ కింద వెయ్యి కోట్లు కేటాయించారు. ఇంకా భవిష్యత్తులో అదేవిధంగా షాపుల్లో పనిచేసే నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఉచిత విద్యుత్ కావాలని మన బీసీ మంత్రివర్యులు సవితా మేడం గారికి, అదేవిధంగా పెద్దలందరూ కూడా వినతిపత్రం ఇచ్చాం. దాన్ని కూడా పరిశీలించి న్యాయం చేస్తామన్నారు. అదేవిధంగా నాయ బ్రాహ్మణులకు కూడా ధన్వంతరి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం చేసే విధంగా జీవో ఇవ్వాలని మేము మంత్రి గారిని అడిగినాం. దాన్ని కూడా పరిశీలించి త్వరలో చేస్తామని చెప్పినారు. ఈ విధంగా నాయ బ్రాహ్మణులకు అన్ని విధాలు ఆదుకునేదానికి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు సంసిద్ధతగా ఉన్నారు. ఆయనకి మరొక్కసారి ఈ రోజు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు పెంచిన దానికి ఆయనకి ధన్యవాదాలు. మా నాయ బ్రాహ్మణ కేశఖండనశాల అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణుల వ్యతిరేకని అనన మాటలకు అన్నట్టుగా సోషల్ మీడియాలో అల్లరల్లర చేసి అధికారంలోకి వచ్చినాక ఐదు సంవత్సరాలు ఏ రోజునైనా నాయి బ్రాహ్మణులు పట్టించుకున్నారని నేను అడుగుతున్నాను. ఈరోజు బీసీల పక్షపాతి, నాయి బ్రాహ్మణుల కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఇచ్చినటువంటి మొదటి అవకాశం నాయి బ్రాహ్మణ సోదరులకు ప్రతి దేవాలయంలో కూడా పాలక మండలిలో సభ్యత్వం కల్పించారు అవకాశం.
ఇది నిజంగా రాజ్యాధికారం అంటే అన్ని దేవాలయాల్లో పాలక మండలిలో సభ్యత్వం ఇవ్వటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా నాయ బ్రాహ్మణ సోదరులందరూ కూడా వాళ్ళ నాయకత్వం పెరిగింది. అంతేకాదు, ఇంకొక ఆలోచన చేశారు మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. కేసు ఖండంలో పనిచేసేటువంటి ఎవరైతే ఉండారో గతంలో చెప్పారు ఎన్నికల ముందు, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో నెంబర్ నూట ముప్పై ద్వారా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు చేశారు. ఇది శుభ పరిణామం, ఇది బీసీ శ్రేయస్సు, ఇది నాయ బ్రాహ్మణుల శ్రేయస్సు. అంటే మాటలు చెప్పడం గొప్ప కాదు, చెప్పిన దాన్ని అమలు చేసేటువంటి ఏకైక నాయకుడు బహుశా నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి. కాబట్టి వారికి ఎప్పుడు కూడా బీసీ వర్గాలైనటువంటి మేము, ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు తెలిసారు కాబట్టి వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డిని ఇంటికాడ కూర్చోబెట్టారు. ఈ రోజున నాయ బ్రాహ్మణ సమాజం అంతా కూడా సంతోషం, హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఈరోజు నిన్న ఇరవై నాలుగో తారీఖున రాష్ట్ర గవర్నమెంట్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నూట ముప్పై ద్వారా జీవో ఇచ్చి దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి నాయ బ్రాహ్మణులందరికీ ఇరవై వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఆ విధంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి సంవత్సరం లోపే ఈ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేసి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఏకదమ్మున చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీనికి మేమందరం నాయ బ్రాహ్మణ సోదరులందరం తరపున అన్ని దేవాలయాల తరపున హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు దుర్గగుడి కేశఖండశాల వద్ద నాయ బ్రాహ్మణ సోదరులందరితో అలాగే కార్పొరేషన్ చైర్మన్ గారితో మరియు గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారితో కలిసి మేము ఈ పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి జీవో ఇచ్చినటువంటి చంద్రబాబు గారిని మేము ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే గత ప్రభుత్వంలో చెప్పండి గత ప్రభుత్వంలో కొన్ని నిబంధనలు పెట్టి నియమ నిబంధనలు పెట్టి మోసపూరితమైనటువంటి జీవో ఇచ్చింది. ఇప్పటికీ చెప్తున్నాం అదే మోసపూరితమైనటువంటి జీవోని. కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇరవై ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు పెంచి ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా చేస్తామని ఆనాడు యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు మాకు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ రోజు నేనే యువగళం పాదయాత్ర లోకేష్ బాబు గారిని అడిగాను, మా నాయి బ్రాహ్మణ సోదరులు ప్రతి దేవాలయ కేశఖండశాలలో పనిచేసే వాళ్ళు ఉన్నారండి, కొంతమంది అన్టచ్ పీపుల్స్ వస్తూ ఉంటారు, మాకు ఆరోగ్య భద్రత లేదు, మరి ఈఎస్ఐపిఎఫ్ అని ఎటువంటి సౌకర్యాలు లేవు కాబట్టి తగిన నిర్ణయం తీసుకుంటా అన్నారు. అలాగే మా యొక్క దీనికి హెయిర్ ఆదాయంలో నుంచి టెన్ పర్సెంట్ ఆదాయాన్ని మా యొక్క కార్పొరేషన్గా ఒక నిధిని కేటాయించి ఆ కార్పొరేషన్ ద్వారా మా యొక్క ఆరోగ్య భద్రతకు కానీ వాటికి ఉపయోగిస్తామని చెప్పి ఇస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఆ జీవోను కూడా మేము ఇంప్లిమెంట్ చేయాలని మేము లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ, ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా ఇరవై ఐదు వేల రూపాయలు ఇంప్లిమెంట్ చేసిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ సూరవరపు నాగరాజ్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్. ఈరోజు దుర్గ గుడిలో కానీ కతమా గుడుల్లో అన్నింటిలో కేశఖండనశాలలో చేసే వాళ్ళకి ఇరవై వేల నుంచి పాతిక వేలు కూటమి ప్రభుత్వం ఆ, జీవోని విడుదల చేసిన సందర్భంగా బాబు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది దుర్గగుడి దగ్గర. ఈ కార్యక్రమంలో మా చైర్మన్ గారు సదాశివం గారు, తర్వాత డైరెక్టర్ రత్నారావు గారు, తర్వాత అశోక్ అందరం పాల్గొని ఆ, ఈ ప్రోగ్రాన్ని చేయడం జరిగింది.
Like, subscribe and press the bell icon for new updates.